అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నంలో ఉన్నటువంటి దళిత నాయకులారా, బీసీ నాయకులారా, పాస్టర్లారా, ఇమాంలారా, మౌజంలారా, పూజారులారా, క్రిస్టియన్, ముస్లిం, హిందూ డిఫెన్స్ ఫోర్స్గా ఏర్పడదాం, దేశాన్ని కాపాడుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మానవ హక్కులను కాపాడుకుందాం, జమిలీ ఎలక్షన్ అడ్డుకుందాం అని ఎన్ని వీడియోలు చెప్పినా ఎవరు కూడా స్పందించట్లేదు. ఒక్క లైక్ పెడతాం కానీ ఒక అభిప్రాయం కూడా తెలియపరచట్లేదు. ధైర్యంగా ఉండండి, అధైర్యపడబాకండి, భయపడబాకండి. ఈ నరేంద్ర మోడీ గారే కాదు, నేను ఒక్కడిని అంటలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తున్నారు. బీజేపీ IT cell మీరు ఒక్కళ్ళే నా మీద కోపం పెట్టుకోవాల్సిన పని లేదు. కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలు తీసుకొచ్చింది. అసలు మనువాదులు, బ్రాహ్మణులు వాళ్ళే. కాబట్టి మీరు బీజేపీ IT cell మీరు నా మీద అంత కోపం పెట్టుకుని పగ పెట్టుకుని చంపేసి అంత పెట్టుకోబాండి. నేను న్యాయంగా మాట్లాడుతానా, అన్యాయంగా మాట్లాడతలేదు. ఎవరిని వెనకేసుకు రావట్లేదు, ఎవరికి భజన చేయట్లే నేను. మీరు మారండి, కాంగ్రెస్ పార్టీ బీజేపీ మారండి, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు జరిపించమని అనండి. ఎన్నికలకి ఇప్పుడు జమిలీ ఎలక్షన్ అంత అవసరం ఉంది? ఏ మీరే బతకాలా? హిందువులు మాత్రమే బతకాలా? ముస్లింలు క్రైస్తవులు బతకూడదా? ఇది ఎంతవరకు న్యాయం? పాస్టర్లారు మీరు అడగరా? యథార్థత లేదా? అంతర్జాతీయ న్యాయస్థానానికి, ఐక్యరాజ్య సమితికి, అంతర్జాతీయ క్రిమినల్ కోర్టుకి, భారత రాజ్యాంగ ధర్మాసనానికి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లులు, ఆర్టీఐ యాక్ట్ మీద అడుగుదామంటే ఒక్కళ్ళు రారు కదా మీరు. ఏంటిదండి ఈ అన్యాయం? ఏంటిది అక్రమ మోసం? యేసుక్రీస్తుని ఆరాధిస్తున్న మీకే ఇంత యథార్థత లేదు. దయచేసి చెబుతున్నా, మీరు స్పందించకపోతే దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుంది. పాస్టర్లారా, క్రైస్తవులారా, మీరు మారకపోతే మిమ్మల్ని దేవుడు కనికరించి క్షమించి, తండ్రి పిల్లలు తప్పు చేస్తే ఎన్నిసార్లు క్షమిస్తాడు. ఇక ఎన్నిసార్లు క్షమించినట్టు మాట్లాడలేదు అనుకుంటే మైండ్ పోతే మెంటల్ హాస్పిటల్ వేసేస్తాడు, ఆరోగ్యం పాడైపోతే హాస్పిటల్లో అడ్మిట్ చేసేసి ట్రీట్మెంట్ చేపిస్తాడు. మీరు లోబడపోతే, బైబిల్ వాక్యం లోబడిపోతే, భారత రాజ్యాంగాన్ని గౌరవించకపోతే, న్యాయంగా స్పందించకపోతే మీరు ఉండరు, మీరు పరలోకి వెళ్ళిపోతారు. ఇక పనిచేయనోడు ఎందుకురా బాబు మీరు?
కనీసం కొద్ది కూడా యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు, ఓ ప్రేమ లేదు, యేసుక్రీస్తు యొక్క వ్యక్తిత్వం లేదు. ఏం బతుకుతావు? ఎంతకాలం బతుకుతున్నావు? పాస్టర్లు ప్రెస్ మీట్ పెట్టమంటే పెట్టరు, ముస్లిం సోదరులు పెట్టరు, సెక్యులర్ హిందూ సోదరులు పెట్టరు. అందరూ కలిసి ఉందామంటే రారు, ఎవరి స్వార్థం వాళ్ళదే. ఈరోజు యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు హైందవ సోదరులు లేరా? ముస్లిం సోదరులు లేరా? తెగబడి క్రైస్తవులు ఉండటానికి లేదు, ముస్లింలు ఉండటానికి లేదు. సనాతన ధర్మం ఒక కేవలం హిందువులు మాత్రం ఉండాలని చెప్పి అఘోరి ఈ స్వామీజీలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బైబుల్ని బూతు పుస్తకం అని యేసుక్రీస్తు తిడుతుంటే కొద్ది కూడా రోషం లేదా మీకు? భార్యనంటూ ఊరుకో, పిల్లలనంటూ ఊరుకో, కత్తులేసుకుని వెళ్ళిపోతావు. నిన్ను సృష్టించిన సృష్టికర్త యేసుక్రీస్తుని అంటే ఎందుకు రోషం రావట్లేదురా మీకు? బైబిల్ని బూతు పుస్తకం అంటున్నారు యేసుక్రీస్తుని సోషల్ మీడియాలో. ఏంటి మీకు రోషం? 110 మందిని అరెస్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ నేరం చేశాడని? వీళ్ళు ఆర్థిక నేరస్తులు, దొంగలు, మోసగాళ్ళు, నరహంతకులు, వీళ్ళు పరిపాలిస్తున్నారు. వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఖండించండి అంటే రారా మీరు? శాంతియుతంగా నిరసనలు తెలియజేయరా? ధర్నాలు పాల్గొనరా? రాస్తారోకలు చేయరా? బంద్ చేయరా? ABCD వర్గీకరణ నుంచి భారత బందా? భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటానికి భారత బంద్ చేయడానికి రారా మీరు క్రైస్తవులారా మీరు? ఏంటిదండి ఈ అన్యాయం? ఏంటిది అక్రమం? పాస్టర్లారా, ప్రెస్ మీట్ పెట్టండి, నేను వస్తా. అరెస్ట్ చేసుకుంటే నన్ను అరెస్ట్ చేసుకుంటారు. మీరు చెప్పండి, మాకేమి లేదంటే మొత్తం మా మధు అన్నవాడుకిను మాకు ఏం సంబంధం లేదు, ప్రెస్ మీట్ పెట్టాం, బాగా ఏదో తెలుసు అన్నాడు, భారత రాజ్యాంగం ప్రకారం వాక్యపరంగా మాట్లాడతాను పిలిచాం, ఏమన్నా అరెస్ట్ చేస్తే ఆయన అరెస్ట్ చేసుకుంటే మేము మాకు సంబంధం లేదు చెప్పేయండి మీరు ప్రెస్ మీట్లో ముందే, నేను మాట్లాడతా. మీకు ధైర్యం లేదు, విశ్వాసం లేదు, మీరు ఆరాధించే యేసుక్రీస్తుని కాదు సైతాన్ని ఆరాధిస్తున్నారు మీరు. మీరే నన్ను చంపేస్తూ ఉంటంటే దళిత నాయకులు చంపేస్తూ ఉంటారు, పాస్టర్లు చంపేస్తూ ఉంటారు, బీజేపీ వాళ్ళు చంపేస్తూ ఉంటారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపేస్తూ ఉంటారు. ఏంటిదండి ఇది? ఏంటిది? మార్రా. దేవుడి చేతిలో పడిపోబోతున్నారు త్వరలోనే. గొడ్డలి చెట్టు మొదల మీద పెట్టుంచాడు దేవుడు. ఫలింపని ప్రతి చెట్టు నరుగుతాడు. వెళ్ళిపోండి, పరలోకం పోండి. ఎందుకు ఉపయోగం లేనప్పుడు?
సంఘానికి ఆయరు, వాక్యాన్ని ఉన్నదంటూ బోధించరు. ఆది అపోస్తుల సంఘం యొక్క పోలికలు లేవు. అపోస్తులు ఎట బోధించారు, మీరు ఎట బోధిస్తున్నారు? వాళ్ళకున్న స్థిరాస్తులు చరాస్తులు అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెడితే వారు సంఘాన్ని పోషించారు. ప్రతిరోజు సంస్కార ఆరాధన, వారం వారం సంస్కార ఆరాధన ఇచ్చేవాళ్ళు. ఎలా మార్పు వచ్చింది? అపోస్తుల బోధ ఏందో, అపోస్తుల సాహసం ఎందు, ఇంటింట ప్రార్థన చేయటందు, రొట్టె విరిచేటందు ఎడతెగకుండా ఉన్నారన్నాడు. ఏమైపోయింది? ఆ పోలికలు ఏమైపోయింది? పందరు మేధావులు, ఒక సంఘానికి ఒక సిద్ధాంతం, తప్పుడు బోధ. మారండి, మారండి. నాకేమైనా చర్చి ఉందా? నాకేమైనా విశ్వాసులు ఉన్నారా? నాకేమైనా ఫారెన్ డబ్బు వస్తుందా? అరే బాబు, నా మట్టుకు నేను బతకలేకపోతున్నాను, పెట్రోల్ కూడా డబ్బులు ఉండలేదురా నాయన. సర్వసంగ పరిత్యాగ జోలోటేసుకుని దేవుని వాక్యం చెప్పుకుంటా వెళ్ళిపోయి సాధు సుందర సింగ్ లాగా ఎవడన్నా పెడితే కొన్నాళ్ళు అడుక్కుందాం, అడగిందా అన్నమా, అన్నమైన అన్నం పెడదు, అమ్మాయిని అన్నం పెడదు కదా, అడుక్కుని తిరిగి అట్టాన సువార్త చేద్దాం అనుకుంటే ఎక్కడ పడితే అక్కడ మీరు ఉన్నారుగా. మళ్ళీ వాక్యాన్ని దున్నడు దున్నడు బోధించోడిని రానివ్వరు. ప్రవక్తల్ని చంపేస్తారు మీరు, అపోస్తులను చంపుతారు, యథార్థవంతుల్ని నీతిమంతులు దేవుడు పంపిన వాళ్ళందరినీ అబద్ధ బోధకులు అంటారు. మీరు మేమే బోధకుడు అంటావు, నేనే అపోస్తులను అంటావు, రెవరెండ్ అంటావు, బిషప్ అంటావు, అపోస్తుని అంటావు, పరిశుద్ధుడిని అంటావు, బ్రదర్ని అంటావు, ఎన్నో చెబుతావు. దేవుని ప్రేమ లేదు, మళ్ళీ దేవుని దయ లేదు, కనికరం లేదు, దేవుని వ్యక్తిత్వం లేదు. నా మట్టుకు నేను బతకలేకపోతున్నా కదా, ఎందుకు నా మీద ఇంత ఈర్ష్యా ద్వేషం? కనీసం నన్ను పిలవపోతే పిలవపోయారా బాబు, ప్రెస్ మీట్ పెట్టి ఖండించంటారు నాయన, మీ దండం పెడితే చెప్తున్నా, మీ కాలు పెట్టి చెప్తున్నా, జమిలీ ఎలక్షన్ వచ్చేస్తుంది, మీ పుణ్యం అంటే లక్షలాది మంది క్రైస్తవులు చచ్చిపోతారా నాయన. ఎలక్షన్ ముందు అజయ్ బాబు వచ్చాడు, ఖమ్మం నుంచి వచ్చి చెప్పాడు కదా, యూట్యూబ్లో చూడండి రా బాబు, మీరు ఛానల్ చూడండి రా నాయన, మీకు దండం పెట్టి చెబుతున్నా చూడండి. లేచిన కాంచి తిండి డబ్బు, తిండి డబ్బు తప్ప ఏ ధ్యాస లేదేగా. వార్తలు చూడండి, ప్రపంచ వార్తలు చూడండి, డిబేట్లు చూడండి, రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్నారు చూడండి. ఈ ప్రధానమంత్రి ఏంటి, నరేంద్ర మోడీ ఏంటి, యోగి ఆదిత్యనాథ్ ఏంటి, అమిత్ షా ఏంటి, జగన్ ఏంటి, పవన్ ఏంటి, చంద్రబాబు నాయుడు ఏంటి, ఏంటి ఈవీఎంలో ఏంటి అక్రమాలు, ఏనండి, ఖండించండి. పిల్లల భవిష్యత్తు చేతులారా పాడు చేసుకుంటారు, పిల్లలకు ఉద్యోగాలు ఉండవు, పెళ్ళిళ్ళు లేవు, భయపడిపోతున్నారు, కులాంతర వివాహాలు లేవు, కులంలోనే మాలలు మాదిగలకి ఇచ్చుకోరు, మాదిగలు మాలకి ఇచ్చుకోరు.
ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో బతకలేము, చావలేమని చెప్పి పెళ్ళి కూడా చేసుకోకుండా చచ్చిపోతున్నారు, చస్తున్నారు, అయోమయం అయిపోయారు. దుష్టశక్తులు పరిపాలిస్తుంటే ఏం బ్రతుకుతారండి? బతకంటే భయం. ఏం బతుకుతామండి? ఏం బతుకుతాం? ఇంటికి ఇద్దరు ఉద్యోగం ఉన్నా బతకలేకపోతాం అంటున్నారు. కోర్టు నిండా విడాకుల కేసులు, భార్యాభర్తల కేసులు, ఆస్తి తగాదాలు, కోర్టులు నిండిపోతున్నారు అంతే. చట్టాన్ని చేతిలో తీసుకున్నారు, అమ్ముడు పోతున్నారు. అసలు ఎవడన్నా కోర్టుకి వెళ్దామంటే లాయర్ నమ్మటానికి లేదు, జడ్జిని నమ్మటానికి లేదు. కాబట్టి ఏంటంటే కనీసం కొద్దిగా జ్ఞానం గలవాళ్ళు భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది. నాకు లాయర్ మీద నమ్మకం లేదండి, జడ్జి మీద నాకు నమ్మకం లేదు, నా కేసు నేను వాదించుకుంటా అని ఎవరికాడు వెళ్ళండి. అట్టకన్నా కనీసం న్యాయ వ్యవస్థను చేతులు రక్షించుకోండి. ఎంత చెప్పినా ఎనరు మీరు. నేను పెడతానా? ఎనరు. బంగారు విలువ కంసాలుడు తెలుసుద్ది, మనిషి విలువ మనిషికే తెలుసుద్ది, దేవుడు విలువ దేవుని యొక్క మనస్తత్వం ఉండేవాడు తెలుసుద్ది, దేవుడి విలువ దయ్యానికి ఏం తెలుసుద్ది, దుష్టశక్తి ఏం తెలుసుద్ది. మారండి, మారండి. గ్రూపులు కూడా మీరు ఏం చేసుకున్నారు, క్రైస్తవ నాయకత్వం లాగేసుకున్నారు, దళిత నాయకత్వాన్ని లాగేసుకున్నారు, రాజకీయాలు లేకుండా చేశారు. మీరు రమ్మన్నా రాను నేను. మారండి, దయచేసి ప్రెస్ మీట్ పెట్టండి. మచిలీపట్నంలో ఉండేవాళ్ళని మొత్తుకున్నా నేను, ఇంట గెలిచి రచ్చగెలవాలని. ఈ మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎన్ని పెట్టా, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఎన్ని పెట్టా, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి register body, Dalit joint action committee, Congress party జిల్లా కార్యదర్శి చేశా, బీఎస్పీ పార్టీ నియోజకవర్గం నుంచి 2 సార్లు చేశా, తెలుగుదేశం పార్టీలో చేసి ఎక్కడన్నా ఉండొచ్చారా నన్ను? కాకులు పొడిచినట్టు పొడిచారు. ఒకే ఒక్క పావురం, అంటే పావురంతో పోల్చుకోదగినోడు కాదు, అగ్నితో పోల్చుకోదగినోడు. ఎందుకంటే నేను పాపిని, పాపుల ప్రధాన పాపిని. నా మీదకి దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే కంటే అగ్నిగా రావడమే కోరుకుంటాను నేను. కాబట్టి దేవుని యొక్క అగ్ని నా హృదయంలో ఉండి అగ్ని జ్వాలలో అంటే మాటలు, జీవంగల మాటలతోనే నేను మాట్లాడుతున్నాను, నా సొంత మాటలు కాదు. మారండి.
నన్ను పిలవబాకండి, మీరే ప్రెస్ మీట్ పెట్టుకోండి, మీరే మాట్లాడండి. క్రైస్తవులను కాపాడండి, చర్చిల్ని కాపాడండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి, హైందవుల్ని ముస్లింలు అందరినీ కాపాడండి. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి చెబుతున్నా, మోకరించి ప్రార్థన చేయండి. కనీసం ఉపవాస ప్రార్థన పెట్టండి, వస్తా నేను. ఉపవాస ప్రార్థన పెట్టండి. దేశం మణిపూర్ తగలబడిపోతుంది, దేశమంతా మణిపూర్ చేయాలని రెడీగా ఉన్నాడు. కనీసం అందరూ కలిపి ప్రార్థన చేద్దాం. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ఒక వేదిక మీదకి వచ్చి ఉపవాస ప్రార్థన పెట్టండి. దేవుడి దిగి వస్తాడు, దేవుడే సమస్త కార్యాలు సఫలపరుస్తాడు. కనీసం అదైనా పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టలేరు, భయం. ఎక్కడ పెడితే ఎక్కడ అరెస్ట్ చేసేస్తారో భయం. పెట్టబోతే పెట్టబోరు, ప్రార్థన చేయండి. ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్, FFCA ఎన్నో ఉండేవి ఉద్యమ, క్రైస్తవ ఉద్యమ నాయకులు సంస్థలు అందరు కలిపి ఒక్క వేది మీద రండి, పిలవండి. మీరే మీ నాయకత్వంలో పిలవండి. ఎవరి నాయకత్వం, పాల్ గారి నాయకత్వం, ఓఫీర్ గారి నాయకత్వం కాదు, మీరే ఎవరో ఒకరి నాయకత్వం తీసుకోండి, వాళ్ళే వస్తారు. పాల్ గారిని కూడా పిలవండి, ఓఫీర్ గారిని, మీ నాయకత్వంలో వాళ్ళే వస్తారు. అంత పెద్దోళ్ళు, మీరు అసలు పెద్దోళ్ళు కదా, ప్రపంచ నాయకులందరూ ఉన్నారు కదా మీరు. ఓఫీర్ గారు, పాల్ గారు కంటే గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, మీరు అంత గొప్ప వాళ్ళు పెట్టండి. భారతదేశ సమాజంతో ఒక వేదిక మీద తీసుకొచ్చి ఉపవాస ప్రార్థన పెట్టండి, పోనీ ప్రెస్ మీట్ పెట్టండి, ఖండించండి. మీరు చేయరు, చేసేవాళ్ళు చేయని కూడా సహకరించరు. ఏంటిదండి? మీరు చేయకపోతే కొద్ది రోజులు ఒక్కొక్కడు ఒక్కొక్కడు పిట్టలు రాలినట్టు రాలిపోతారు. దేవుడు తీసేస్తాడు మిమ్మల్ని, ఉంచడు. ఎందుకు మందన కాయలేవు? ఎందుకు? వాక్యాలు చూసుకోండి, నేను సొంత మాటలు మాట్లాడతలా, నా సొంత మాటలు కాదు, వాక్యాలు ఉన్నాయి చెబుతున్నా. ఫలింపని ప్రతి చెట్టుని నరుకుతున్నాడు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, నాలో ఫలించని ప్రతి తీగని తీసేస్తానన్నాడు. ఎంతమంది పాస్టర్లు చచ్చిపోతున్నారు? కరోనాలో ఎంతమంది చచ్చిపోయారు? హార్ట్ అటాకులు ఎంతమంది చచ్చిపోతున్నారు? ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయే పాస్టర్లు కూడా చూసి నాకు తెలుసు. పాస్టర్లు కూడా ఆత్మహత్యలు చేసి చచ్చిపోతున్నారు ఆస్తుల కోసం. గర్వం, అహంకారం. మారండి, కనీసం సమాధానానికి రండి, ఒక్క వేదిక మీద రండి దయచేసి. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి కాపాడలేడు, చంద్రబాబు నాయుడు కాపాడలేడు, పవన్ కళ్యాణ్ కాపాడలేడు. మీరు వాళ్ళు పట్టుకుని ఏలాడుతున్నారు. మీరు ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేసేస్తాడు నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకోండి.